పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాడు కష్టపడి కట్టుకున్న నా ఇల్లు ఇది ఏమి జరిగినా ఈ ఇల్లు అమ్మను కానీ ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డాడు ఆ ప్యాలెస్ నుంచి తనకు ప్రాణం అమ్మాలనుకోవట్లేదు ఒక అతను తన దగ్గర కొంచెం సహాయం చేస్తా అన్నాడు నాకు అప్పిస్తామంటే నేను అప్పివ్వను అన్నాడు ఈ ప్యాలెస్ నాకు అమ్మాయి డబల్ అమౌంట్ ఇస్తాను నేను అమ్మనయ్యా అన్నాడు అయితే ఓపెన్ చేయి నేను అప్పు ఇవ్వను మరి ఎలా అయ్యా నాకు డబ్బు కావాలి నేను తిరిగి చెప్తే నీ మెయిన్ హాల్లో ఒక మేకు కొడతాను ఆ మేకు స్థలం నాకు ఇస్తే ఎనిమిది లక్షలు ఇస్తాను చెప్పాడు ఎనిమిది లక్షల రూపాయలు నా ఇంట్లో ఒక మేక్ కొడితే మేక్ ఇస్తావా నా కోడకు మేక్ కొడితే ఏముంటాయా నో ప్రాబ్లం అయితే డబ్బు ఇవ్వు దేని మీద సంతకం పెట్టడం పెడతాను ఆ మేకు స్థలం మాత్రం నీది ఇల్లంతా నాదన్నాడు ఓకే ఇల్లంతా నీదే మేకు స్థలం నాదన్నాడు డాక్యుమెంట్స్ తీసుకొచ్చారు అడ్వకేట్ వచ్చాడు సంతకం పెట్టించిన తర్వాత ఈ మేకు స్థలం మా ఇంటిది దాన్ని ముట్టుకోవడానికి వీల్లేదు అలాగే సార్ వాడు ఎప్పుడైనా వస్తాడు ఏ బ్యాగ్ అయినా తగిలించుకుంటాడు కాబట్టి వాడు మాత్రం నువ్వు డిస్టర్బ్ చేయకూడదు అంటే ఓకే నో ప్రాబ్లం డబ్బు తీసుకున్నాడు చాలా అవసరం ఉన్నాడు కాబట్టి ఇంట్లోకి వెళ్ళి భారీ బిడ్డలతో నవ్వుకున్నాడు మన గోడకు మేక్ కొడితే వాడు ఎంత ఇచ్చాడు ఎనిమిది లక్షలు ఇచ్చాడు ఇరవై రోజుల తర్వాత వస్తున్నప్పుడు ఒక బ్యాగ్ తీసుకొచ్చాడు ఏంటి ఈ బ్యాగ్ అంటే నా మేక్కు తగిలిస్తానో ఓకే తగిలించుకోమన్నాడు తగిలించిన తర్వాత పైన ఉన్న పాలసీ కవర్ ఇప్పాడు లోపల దుర్వాసన వస్తుంది చచ్చిపోయిన ఎలుకలు చచ్చిపోయినటువంటి జంతువులన్నీ పెట్టినటువంటి ఒక కవరు ను వాసన దాన్ని తగిలించాడు నువ్వు తీయడానికి వీల్లేదన్నాడు ఇంత దుర్వాసన వస్తుంటే ఎలా ఉంటుంది ఎలా ఉండగల ఇంట్లో వాళ్ళం అనవసరం నువ్వు ఆల్రెడీ సంతకం పెట్టావు మీకు ఆ బ్యాగు వాడి ముట్టడానికి వీల్లేదని ఇంట్లో పిల్లలందరూ అసలు తిరగలేకపోతే నానా వాంత వచ్చేస్తుంది ఆ దుర్వాసన పెరిగి పెరిగి ఆ ఈగలన్నీ అక్కడ చేరి పిల్లలు ఏడుస్తున్నారు భార్య బిడ్డలు ఏడుస్తున్నారు ఇక ఇంట్లో ఉండలేమని చెప్పి లాస్ట్కి ఇంటి బయటకు వెళ్ళి ఒక షెడ్లో ఉండడం ప్రారంభించారు ఆఖరికి వాళ్ళ వేసాలి చెప్పి బాబు తీసేస్తావు బ్యాగ్ నో ఎన్నాళ్ళని అది అలా ఉండాల్సింది అన్నాడు సచ్చినట్టు అమ్మేశాడు ఎవరు కొండ ముందుకు రాకపోతే ఇతను డబ్బు ఇచ్చేయి కొనుక్కున్నాడు అప్పుడు అతను అరే ఒక మేకు స్థానం ఇచ్చి ఎంత పోగొట్టుకున్నాను ఒక మేకు స్థానంతో ఇల్లు మొత్తం పోయింది స్మాల్ థింగ్స్ మేక్స్ బిగ్ డిఫరెన్స్ చిన్న తొందరపాటు నిర్ణయం గొప్ప నష్టాన్ని తీసుకొచ్చింది స్మాల్ రాంగ్ డిసిషన్ కెన్ స్పాయిల్ యువర్ లైఫ్ ఈరోజు సాతానుడు మన జీవితాన్ని అడగట్లా చిన్న నీ బ్రతుకులో అంతే మన బ్రతుకు మొత్తాన్ని వాడు తిప్పివేస్తాడు దేవునికి దూరం చేస్తాడు ఆత్మీయతను కరప్ట్ చేస్తాడు మనశ్శాంతి లేకుండా చేస్తాడు నెమ్మది లేకుండా చేస్తాడు పాపాలతో నింపేస్తాడు సుగంధంగా ఉండాల్సిన బ్రతుకుని దుర్గంధంగా మార్చేస్తాడు దేవుని ప్రజలరా అమూల్యమని యేసు రక్తము కొనబడిన దేవుని బిడ్డలరా దుస్తునికి అపవాదికి చోటు ఈ వాడికి చోటిస్తే నీకు చోటు లేకుండా చేస్తాడు అది ఇల్లు కావచ్చు బిజినెస్ కావచ్చు అది ఉద్యోగం కావచ్చు అది ఆఫీస్ కావచ్చు అది కుటుంబంలో ఒకరిని బిడ్డల చదువులో కావచ్చు ఎక్కడైనా అపవాదికి చోటిస్తే వాడు కంటికి కనబడ్డు కానీ నీకు చోటు లేకుండా చేస్తాడు కనుక అపవాదికి చోటు యొక్క